Hi everyone, welcome to Shyam Institute. So మీ అందరికీ రెండు వేల ఇరవై మూడు నూతన సంవత్సర శుభాకాంక్షలు మన shyam institute తరపు నుంచి. సో మీ అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ రోజుకు సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో రెండు వేల ఇరవై మూడు జనవరి ఫస్ట్కి సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఈరోజు వైఎస్ఆర్ పెన్షన్ కానుక టంచనగా పెన్షన్ అని చెప్పేసి మనకి ఈరోజు ప్రధానంగా మెయిన్ పేపర్లో రావడం జరిగిందండి. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా లాస్ట్ టూ త్రీ వీడియోస్లో కూడా చెప్పుకోవడం జరిగిందండి. ఏదైనా గవర్న ఏదైనా మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది మొత్తం ఎంతమంది రేషన్ కార్డు హోల్డర్లు కవర్ అవుతూ ఉన్నారని చెప్పేసి, మొత్తం ఎంతమంది పెన్షన్లు ఇస్తున్నామని చెప్పేసి, మొత్తం ఆరోగ్యశ్రీ కార్డులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి సో లాస్ట్ వీడియోస్ కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఈ రోజు అనేది ఒక చిన్న అప్డేట్ రావడం జరిగిందండి. సో మనం లాస్ట్ వీడియోస్లో మొత్తం పెన్షన్ కార్డులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి, వైట్ రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అప్పుడుకి ఇప్పటికీ కొంత ఫిగర్ మారిందండి. అంటే కొత్త కొన్ని యాడ్స్ అవడం వల్ల కొంతమంది ఈ యొక్క ప్రస్తుతం ఉన్న కార్డుల సంఖ్య పెరగడం వల్ల కొంత అప్డేట్ జరిగింది. సో అదేంటో చూద్దాం ఈరోజు మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టు మనకి జస్ట్ ఈ టేబుల్ ఒకటి గుర్తుంటే ఒక బిట్ వచ్చినట్టేనండి. సో మనకి ఈ యొక్క టేబుల్ ఒకటి ఉంటే మనకి ఒక బిట్ రావడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో అదేంటో చూద్దాము. మనం లాస్ట్ జనవరి సారీ అండి మనం లాస్ట్ మంత్కి సంబంధించి డిసెంబర్ మంత్లో డిసెంబర్ ముప్పయో తారీఖు, డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు మనము ఏమని చెప్పడం జరిగిందంటే మన క్లాసులో మొత్తం వైట్ రేషన్ కార్డ్స్ మొత్తం వైట్ రేషన్ కార్డ్స్ అనేవి ఒక కోటి నలభై ఆరు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల మూడు కార్డ్స్ ఉన్నాయని చెప్పి చెప్పాం. అదేవిధంగా మనం మొత్తం పెన్షన్ తీసుకున్న వాళ్ళ సంఖ్య ఎంత అని చెప్పామండి అప్పుడు అరవై నాలుగు పాయింట్ నలభై ఐదు లక్షలు అని చెప్పి చెప్పామండి. అంటే దగ్గర దగ్గరగా అరవై నాలుగు లక్షల నలభై ఐదు వేల మంది అని చెప్పాం. సో ఈ ఫిగర్ అనేది మనము ఆ టైం వీడియో చేసిన టైంకి ఇంతమంది ఫిగర్స్ ఉన్నారు, ఇంతమంది హోల్డర్స్ ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే అప్డేట్ జరిగింది, అదేంటో చూద్దాము. సో ఇక్కడ ప్రస్తుతం కార్డుల సంఖ్య ఇది ఎప్పటికండి మనకి డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి ఈ కాలం ఉందండి. సో అదేవిధంగా మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు అండి, అంటే ఈ వీడియో చూస్తున్న టైంకి అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో తారీఖున ఇంతమంది హోల్డర్స్ ఉన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఈ రెండు ఫిగర్స్ గుర్తుంచుకోవాల్సిందేనండి. సో మనము మొత్తం పెన్షన్ కార్డులు వచ్చేసరికి అరవై రెండు లక్షల అంటే sixty two point three one lakhs అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అంటే దగ్గర దగ్గరగా అరవై రెండు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల అరవై ఐదు మంది ఉన్నారండి. మనం ఏం చెప్పాము, అరవై నాలుగు పాయింట్ నలభై ఐదు అని చెప్పామండి. సో ఇలా మనకి కొంచెం స్టాటిస్టిక్స్ మారినాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఫిగర్స్ గుర్తుంచుకోండి. సో డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండుకి ఎంతమంది ఉన్నారు, సో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు మందికి ఎంతమంది ఉన్నారు, సో అది గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ పెన్షన్ కార్డులు వచ్చేసరికి మనకి అరవై రెండు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల అరవై ఐదు మంది ఉన్నారండి. సో ఇది రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో తారీఖునికి అరవై నాలుగు లక్షల ఆరు వేల రెండు వందల నలభై మంది ఉన్నారు. అదేవిధంగా వైట్ రేషన్ కార్డులు వచ్చేసరికి ఒక కోటి నలభై ఐదు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఉన్నారండి. సో ఇక్కడికి వచ్చేసరికి ఒక కోటి నలభై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. అదే ఆరోగ్యశ్రీ కార్డ్స్ అండి, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అది కూడా దగ్గర దగ్గరగా ఒక కోటి నలభై ఒక్క లక్షల ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనిమిది మంది అన్ని కార్డ్స్ ఉన్నాయండి. ఇక్కడికి వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు ఈనాటికండి. సో ఒక కోటి నలభై ఒక్క లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది మంది హోల్డర్స్ ఉన్నారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈ మూడు గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇళ్ల పట్టాలు అవసరం లేదులే, కానీ మనకి ఖచ్చితంగా ఈ మూడిట్లో ఖచ్చితంగా పెన్షన్ కానీ, అదే వైట్ రేషన్ కార్డ్స్ కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డ్స్ కానీ అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో అదేవిధంగా మనకి రైతు భరోసా కేంద్రాల నుంచి మొత్తం ఎంతమంది రైతులు బెనిఫిట్ పొందుతున్నారని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అడగొచ్చు. వాళ్ళు దగ్గర దగ్గరగా ఫిఫ్టీ పాయింట్ అంటే fifty point ninety two lakhs అండి. అంటే దగ్గర దగ్గరగా యాభై లక్షల తొంభై రెండు వేల మంది మనకి రైతు భరోసా భరోసా కింద బెనిఫిట్ పొందుతున్నారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. అంటే పెట్టుబడి సాయం అని చెప్పి చెప్తూ ఉంటారు చూసారా. మోడీ గారు సిక్స్ థౌసండ్ ఇస్తారు, మిగతా ఈయన ఇస్తారు పదమూడు వేల ఐదు వందలు ఇస్తారు. సో దాని కింద యాభై లక్షల తొంభై రెండు వేల మంది రైతులు బెనిఫిట్ పొందుతున్నారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈరోజు రాష్ట్ర పండుగగా యోగి వేమన జయంతి అని చెప్పేసి మనకి ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి జనవరి పంతొమ్మిదిన అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది అన్నారు. మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరిని రీసెంట్గా ఒక ఏ పండుగని ఈ కింద ఇచ్చిన కవులలో ఏ కవిని యొక్క రాష్ట్ర పండగగా జరపాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది అని అడుగుతాను. అలా అడిగినప్పుడు ఖచ్చితంగా మనం ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాలి. యోగి వేమన గారి యొక్క జయంతిని పురస్కరించుకొని అధికారికంగా పండగ జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిశ్చయించింది. సో దాంట్లో భాగంగా విశ్వధాభిరామ వినుర వేమ అనే యొక్క కొటేషన్ తెలియని వ్యక్తులు తెలుగువారు ఎవరు ఉండరు అని చెప్పి చెప్తున్నారండి. సో అదేవిధంగా ఏదైతే మనకి ఈ తెలుగు మహాకవికి రాష్ట్ర ప్రభుత్వం సముచిత గౌరవం కల్పించిందని చెప్పేసి యోగి వేమన జయంతిని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము జనవరి పంతొమ్మిదవ తేదీన అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది అని చెప్తున్నారండి. సో అదేవిధంగా ఈ యొక్క అన్ని జిల్లాలలో ఈ యొక్క పండుగను నిర్వహించాలని చెప్పి చెప్తున్నారు. సో ఆయన్ని ఆయన యొక్క ప్రతిమలను పెట్టి ఆయన యొక్క విశిష్టతను చెప్తూ ఉంటారండి ఆ రోజు. సో అది జనవరి పంతొమ్మిది జనవరి పంతొమ్మిది అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఈ మంత్ పంతొమ్మిదో తారీఖున అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది యోగి వేమన.
సో ఈ యోగి వేమన ఎవరు అంటే మనకి కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తి అండి. సో కడప డిస్టిక్లో జన్మించడం జరిగిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. పదిహేడవ శతాబ్దానికి సంబంధించిన కవి అండి. సో ఇతను శతాబ్దానికి సంబంధించిన వ్యక్తి. ఎక్కడ పుట్టాడు అంటే కడప అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో కడప ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా ఈయన ఇతని యొక్క తెలుగు భాష ద్వారా భారతీయ తాత్వికత్వాన్ని బోధించాడని చెప్పేసి, సో ఇతను యోగా గురించి అదేవిధంగా నైతిక విలువల గురించి ఒక సంఘ సంస్కర్తగా పనిచేశాడని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇతను ఈ యొక్క యోగి వేమన గురించి ఇతని మీద రీసెర్చ్ చేసిన వ్యక్తి ఎవరు అంటే మనము సిపి బ్రౌన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మనకి సిపి బ్రౌన్ అని చెప్పేసి బ్రౌన్ అనే వ్యక్తి ఇతని మీద పరిశోధనలు చేశాడని చెప్పేసి ఈయన పదిహేడవ శతాబ్దానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈయన జంగామ కమ్యూనిటీకి సంబంధించిన జంగాములు అని చెప్పేసి అంటామండి. సో మనకి జంగమ కమ్యూనిటీ కమ్యూనిటీ ఇతను జంగమ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి అని కూడా మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి యోగి వేమన గారి గురించి. సో అతను కడప రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని పదిహేడవ శతాబ్దం అని చెప్పేసి కూడా గుర్తుంచుకోవాలి. సో అతని యొక్క ఉత్సవాలను మనం జరుపుకోవాలని చెప్పేసి జనవరి పంతొమ్మిదిన మన రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనము రాష్ట్రంలో నూట నలభై రెండు పిఎం జనౌషధి కేంద్రాలు అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ప్రధానమంత్రి జనౌషధి పరియోజన స్కీమ్ అని చెప్పి ఒక స్కీమ్ ఉంటుందండి. సో ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే పేదవారికి మనకి క్వాలిటీ మెడిసిన్ని అందించాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంకల్పించింది. ఏదైతే బ్రాండెడ్ మెడిసిన్ ఉంటుందో లైక్ మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటాము, సో అవి కొనడానికి ప్రజల దగ్గర బాగా డబ్బులు లేవు అని చెప్పేసి, సో అలాంటి వాళ్ళ కోసం తక్కువ ఖర్చుతో క్వాలిటీ ఉన్న మెడిసిన్ అనే ఉద్దేశంతో మోడీ గారి ఈ స్కీమ్ని రెండు వేల పదిహేనులో తీసుకురావడం జరిగిందండి. సో కొంత మార్పులు చేర్పులతో రెండు వేల పదహారు నుంచి మనకు ప్రధానమంత్రి జనౌషధి పరియోజనగా పేరు మార్చడం జరిగింది అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. దాంట్లో భాగంగా మన రాష్ట్రంలో మొత్తం నూట నలభై రెండు జనౌషధి కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది పాయింట్ గుర్తుంచుకోవాలండి. మొత్తం ఎన్ని ఉన్నాయంటే మన రాష్ట్రంలో నూట నలభై రెండు ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఆంధ్రప్రదేశ్లో నూట నలభై రెండు ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన. అసలు ఈ స్కీమ్ ఎందుకు అంటే ఏదైతే మనకి బ్రాండెడ్ ఔషధాల కంటే యాభై నుంచి తొంభై శాతం వరకు తక్కువ ధరలకే నాణ్యమైన మందుల్ని పేదవారికి ప్రొవైడ్ చేయడం కోసము, అంటే మనకి ప్రజలకు ప్రొవైడ్ చేయడం కోసము ఈ స్కీమ్ని తీసుకొచ్చారని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క గత ఎనిమిదేళ్లలో సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను ప్రజలకు ఆదా చేశామని కేంద్రం చెప్తుంది అండి. సో అదేవిధంగా ఈ యొక్క స్కీమ్ కింద రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి, సో మార్చి నాటికి మొత్తము పదివేల జనౌషధి కేంద్రాలు పెట్టాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుందండి. సో ఆ point very very important. So ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయంటే దగ్గర దగ్గరగా ఇప్పుడు తొమ్మిది వేలు దాకా ఉన్నాయండి. సో మనకి తొమ్మిది వేల స్టోర్లు ఉన్నాయి ఇండియా మొత్తం మీద. సో రెండు వేల ఇరవై నాలుగు కల్లా పదివేల స్టోర్లు పెడతాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేసింది. ఈ పదివేలలో ఈ ప్రజెంట్ తొమ్మిది వేలు ఉన్నాయి, పదివేలు కావాలి టార్గెట్ అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చ్. ఈ తొమ్మిది వేలు మన ఆంధ్రప్రదేశ్ నుంచి నూట నలభై రెండు.
వన్ ఫార్టీ టూ మన జనరిక్ స్టోర్స్ ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదే భాగంగా ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లాలో నంద్యాల నంద్యాల అండి. సో మనకి నంద్యాల నుంచి ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. జిల్లాలో మొత్తము పన్నెండు స్టోర్లు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి గుంటూరు అండి. గుంటూరులో గుంటూరు పాగో జిల్లా. సో మనకి గుంటూరు అండ్ పశ్చిమ గోదావరి జిల్లా అనేది సెకండ్ అండ్ థర్డ్ ప్లేస్లో ఉన్నాయి ఈ యొక్క జనరిక్ ఔషధులు అని చెప్పి చెప్తున్నారండి. సో వీటిలో పదకొండు, ఇక్కడ కూడా పదకొండు స్టోర్స్ పెట్టామని చెప్పి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో ఈ point very very important exam point of view. అదేవిధంగా మనకి ఏదైతే మనకి ఈ యొక్క ఔషధాల్లో భాగంగా మొత్తము మన ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఎక్కువగా ప్రధానమంత్రి జనౌషధి పరియోజన స్టోర్స్ ఉన్నాయి అని అడుగుతాడు. మనం నంద్యాల జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది వార్తల్లోకి వచ్చిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనం ఈరోజు బెనడిక్ట్ సిక్స్టీన్ అస్తమయం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఎవరైతే క్రైస్తవ మత పెద్ద ఉన్నారో వాటికన్ సిటీలో ఉంటారు ఈయన. ఏదైతే పన్నెండు కోట్ల మంది క్యాథలిక్ క్రిస్టియన్స్కి ఇతను రిప్రజెంటేటివ్గా ఉన్నాడండి. సో ఇతను వచ్చేసరికి ఒక మాజీ పోప్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఈయన అస్తమయమయ్యాడండి, నిన్న పరమపదించడం జరిగింది. పరమపదించడం అంటే పాస్డ్ అవే అని చెప్పి చెప్తాము, చనిపోయారు. సో ఇతని గురించి మనకి ఆర్టికల్ వచ్చింది. రేపు ఇతని గురించి మ్యాక్సిమం బిట్టు పట్టడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. సో ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి, లేకపోతే ఇతను ఒరిజినల్ పేరేంటి అని చెప్పేసి, లేకపోతే ఇతను ఏదైతే ఈ పోపు బాధ్యతలుగా ఎప్పుడు ఏ ఇయర్లో ఇతను బాధ్యతలు తీసుకున్నాడని చెప్పేసి, లేకపోతే ఏ ఇయర్లో ఇతను పోపు యొక్క ఆ పదవీ బాధ్యతల నుంచి వైదొలిగాడని చెప్పేసి అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒకసారి చూస్తే ఈయన క్రైస్తవ మత పెద్ద అండి. అంటే క్రైస్తవ మతాన్ని బోధించడం, శాంతిని ధర్మాన్ని ప్రజలకు విస్తరింప చేయటం అనేది క్రే ఏదైతే యేసు ప్రభు ద చెప్పిన శాంతి మతాన్ని ఇది ప్రజలకు బోధిస్తూ ఉంటాడు. సో అతను చనిపోవడం జరిగింది. సో ఇదొక మనకి ఇబ్బందికరమైన విషయం అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇది చేస్తుంటే మనం వృద్ధాప్యంలో వాటికన్లో తుది శ్వాస విడిచిన మాజీ పోప్ అని మోదీ సహా దేశాధినేతలు సంతాపాన్ని తెలిపారని చెప్పేసి వాళ్ళ ప్రగాఢ సానుభూతిని తెలిపారని చెప్పి చెప్తున్నారు. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కొన్ని ఏవి ఉన్నాయి ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏం తీసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఓవరాల్గా ఇతను అనారోగ్య వయసు ప్రభావం వల్ల చనిపోయారని చెప్పి చెప్తున్నాడు. ప్రజెంట్ పోప్గా ఎవరున్నారంటే పోపు ఫ్రాన్సిస్ అని చెప్పేసి చెప్పాలంటే ప్రజెంట్ పోప్గా ఎవరున్నారు అంటే పోప్గా మనకి ఫ్రాన్సిస్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో మనకి ఫ్రాన్సిస్ ప్రజెంట్ పోప్గా ఉన్నారు వాటికన్ సిటీలో. సో అదేవిధంగా మనకి ఏదైతే ఇతను లౌకిక యూరప్లో క్రైస్తవాన్ని పునర్ పునరుజ్జింపజేసేందుకు ఎంతగానో పాటుపడ్డారని, జీవితం అంతటిని చర్చికి జీసస్ బోధనల వ్యాప్తికి దారపోసాడని, ఆయన చేసిన సమాజ సేవ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి మోడీ గారు కొనియాడటం కూడా జరిగింది. సో అదేవిధంగా ఇతను బెనడెక్ట్ సిక్స్టీన్గా అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టే బెనడెక్ట్ సిక్స్టీన్గా బెనడెక్ట్ సిక్స్టీన్గా ఇతను రెండు వేల ఐదులో పోప్గా బాధ్యతలు స్వీకరించడం జరిగిందండి. సో రెండు వేల ఐదో సంవత్సరంలో పోప్గా బాధ్యత స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత ఇతను ఏం చేశాడంటే రెండు వేల పదమూడు ఫిబ్రవరిన ఫిబ్రవరి పదకొండో తారీఖున ఇక నా వయసు రీత్యా నేను ఇది చేయలేను అని చెప్పేసి ఇతను ఈ యొక్క పోప్ పదవికి నేను ఉండలేను అని చెప్పేసి దీనికి వైదొలగడం జరిగిందండి. ఎప్పుడు అది రెండు వేల పదమూడు ఫిబ్రవరి పదకొండున. ఆయన పోపు ఎప్పుడు బాధ్యతలు స్వీకరించాడు? మత పెద్దగా రెండు వేల ఐదులో. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదమూడు వరకు ఆయన మత పెద్దగా ఉండడం జరిగింది పోపుగా. సో ఇతను రెండు వేల పదమూడు నుంచి ఇదిగోండి ఇప్పుడు పోపు ఫ్రాన్సిస్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు, ఆయన రావడం జరిగింది. సో ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నూట ఇరవై కోట్ల మంది విశ్వాసులైన రోమన్ క్యాథలికులను ముందుకు తీసుకెళ్లే మనోబలం నాలో సన్నగిల్లింది, ఇక నేను నా వయసు రీత్యా నేను ఈ బాధ్యతను కొనసాగించలేను అని చెప్పేసి ఇతను చెప్పడం జరిగిందండి. సో ఇతను యంగ్గా ఉన్నప్పుడు ఫోటో అనేది సో ఇతను చెప్పడం జరిగింది. సో అందులో ఆ ప్లేస్లోనే మనకి పోప్ ఫ్రాన్సిస్ రావడం జరిగింది. సో ఈ టెన్యూర్ ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదమూడు ఫిబ్రవరి పదకొండు వరకు ఈ టెన్యూర్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా ఇతను బెనెడిక్ట్ సిక్స్టీన్ అంటాము. ఇతను ఒరిజినల్ పేరు ఏంటి అంటే కూడా మనము జోసెఫ్ జోసెఫ్ అండి. మనకి జోసెఫ్ మనము జోసెఫ్ అలోసియస్ అలోసియస్ రాన్చింగర్ అని చెప్పేసి అంటారు. సో రాన్జింగర్ రాన్జింగర్ అని చెప్పేసి మనం పూర్తిగా పిలుస్తాము. సో ఈ పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అసలు ఏ కంట్రీకి సంబంధించిన అంటే జర్మనీ అండి. సో మనకి జర్మన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి ఇతను అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. That is very very important exam point of వ్యూలో. అదేవిధంగా ఇతను ఎప్పుడు జన్మించాడు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడు. సో మనకి పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదహారు అండి. సో మనకి ఏప్రిల్ పదహారున ఇతను జన్మించడం జరిగింది జర్మనీలో, జోసెఫ్ అలోసియస్ రాన్జింగర్గా జరిగింది. సో జర్మనీలో జన్మించారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇతను ఏంటంటే కొన్ని పుస్తకాలు కూడా రచించడం జరిగిందండి. సో ఇదేవిధంగా ఇతను వచ్చేసరికి Jesus of Nazareth, Jesus of Jesus మనకి Jesus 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 of Jesus of Nazareth Nazareth అనే ఒక పుస్తకం కూడా రచించడం జరిగింది. సో ఎప్పుడు అంటే మనకి రెండు వేల పదకొండులో ఈ పుస్తకం రచించడం జరిగిందండి. సో ఈ పాయింట్ కూడా జీసస్ ఆఫ్ నజారెత్ అనే పుస్తకాన్ని రెండు వేల పదకొండులో ఇతను రచించడం జరిగింది. జీసస్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని బుక్లో రచించడం జరిగిందండి. సో ఇవన్నీ గుర్తుంచుకుంటే సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో నెక్స్ట్ వన్ current affairs చూద్దాము. సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే మనకి సౌదీ అరేబియా క్లబ్తో రొనాల్డో ఒప్పందం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే ఫిఫా వరల్డ్ కప్ అనేది సో అర్జెంటీనా గెలిచింది, ఫ్రాన్స్ ఓడిపోయింది, ఖతార్లో జరిగిందని చెప్పేసి మీ అందరికీ ఐడియా ఉంది. సో దాంతో భాగంగా మనకి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆల్ నజర్ క్లబ్తో వెరీ వెరీ ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదు వరకు ఆల్ నజర్ క్లబ్ అని చెప్పేసి మనకి సౌదీ అరేబియాకి సంబంధించిన ఒక ఫుట్బాల్ క్లబ్ అండి. దీంతో ఇతను ఎంఓయు టైఅప్ అయ్యాడని పాయింట్ గుర్తుంచుకోవాలి. సో ఏడాదికి పదిహేడు వందల యాభై ఐదు కోట్ల వరకు ఆర్జించుతున్న పోర్చుగల్ స్టార్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా మనకి ఇక్కడ అతను ఏ స్పోర్ట్స్ క్లబ్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడో తెలుసుకుంటే సరిపోతుందండి. సో దాంట్లో భాగంగా ఇతను మనం చూసినట్లయితే మొత్తము సిక్స్ ప్రొఫెషనల్ ఫుట్బాల్స్లో రొనాల్డో ప్రాతినిధ్యం వహించాడండి. సో అవి చూస్తే వాటి అవేంటి ఖచ్చితంగా ఆరు కూడా మనం గుర్తుంచుకుంటే సేఫ్ జోన్లో ఉన్నట్టండి. ఖచ్చితంగా ఆరు కూడా మనం గుర్తుంచుకోవాలి. గతంలో రొనాల్డో స్పోర్టింగ్ లిస్బన్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఫస్ట్ది ఇది స్పోర్టింగ్ లిస్బన్, ఏబన్ స్పోర్టింగ్ లిస్బన్ అనే ఒక క్లబ్కి ప్రాతినిధ్యం వహించాడండి. అది పోర్చుగల్ కంట్రీ ఇది రెండు వేల రెండు నుంచి రెండు వేల మూడు వరకు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మాంచెస్టర్ యునైటెడ్ అని చెప్పేసి ఇంగ్లాండ్కి సంబంధించిన క్లబ్ అండి ఇది. సో రెండు వేల మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు చేశాడండి. సో అదేవిధంగా మనకి రీసెంట్గా రెండు వేల ఇర రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా, అంటే లాస్ట్ మ్యాచ్ జరిగే వరకు కూడాను ఇతను మాంచెస్టర్ యునైటెడ్ ఈ క్లబ్కు ఒప్పందం కుదుర్చుకున్నాడు. సో నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి రియల్ మ్యాడ్రిడ్ స్పెయిన్కి సంబంధించిన క్లబ్ అండి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్నాడు. ఆ తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసరికి యువెంటస్ అని చెప్పేసి ఇటలీకి సంబంధించింది, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పోటీ పడుతున్నారు. ఇప్పుడు తాజాగా ఆల్ నజర్ క్లబ్తో ఆడనున్నాడు. సో ఈ పాయింట్ ఫస్ట్ బాగా గుర్తుంచుకోవాలి. బేసిక్గా ఇప్పుడు కరెంట్ ఈవెంట్లో ఉంది కాబట్టి ఆల్ నజర్ క్లబ్ సౌదీ అరేబియాకి సంబంధించింది, దాంతో ఒప్పందం కుదుర్చుకున్నాడు అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. ఇప్పటివరకు మొత్తం సిక్స్ క్లబ్స్. ఎందుకైనా మంచిది ఈ సిక్స్ ఈ సిక్స్ క్లబ్స్ గుర్తుంచుకుంటే మంచిది. లేదా దీనికి ముందు ఏ క్లబ్లో ఉన్నాడు అంటే మనకి ఇంగ్లాండ్ సంబంధించి మాంచెస్టర్ యునైటెడ్ క్లబ్తో ఎంఓయూ కుదుర్చుకున్నాడు అనే పాయింట్లు మనం గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము సేంద్రియ సేద్యంలో అగ్రస్థానంలో ఏపీ అని చెప్పి చెప్తున్నారండి. ఏదైతే మనకి సేంద్రియ సేద్యం ఉంటుందో మన ఆర్గానిక్ ఫార్మింగ్లో మనం ఆంధ్రప్రదేశ్ అనేది మొదటి స్థానంలో ఉందని చెప్పి చెప్తున్నాము. సో ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మొట్టమొదటి ఏ స్టేట్లో ప్రారంభించారంటే మనం సిక్కిం అని చెప్పి చెప్పాలి. సో ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఈ మధ్య కాలంలో అంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాలలో లక్ష ఎకరాలకు కేంద్రం అనుమతి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఏదైతే ఏపీకి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు ఏపీలో ఈ గత రెండు మూడు సంవత్సరాలు ఏపీ అగ్రస్థానంలో ఉందని చెప్పి చెప్తా ఉన్నారండి. సో మనకి ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. ప్రజెంట్ సేంద్రియ వ్యవసాయంలో ఏపీ అనేది అగ్రస్థానంలో ఉంది. అదేవిధంగా మనకి పరంపరాగత్ కృషి వికాస్ యోజన అని చెప్పేసి ఒక పథకం వచ్చిందండి. అదేంటి అంటే పరం పరాగత్ కృషి వికాస్ యోజన.
వికాస్ యోజన అనే ఒక పథకం వచ్చిందండి. సో మనకి ఈ యొక్క పథకం ద్వారా ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ని బాగా ఎంపవర్మెంట్ చేయటం కోసం, ఆర్గానిక్ ఫార్మింగ్ని ప్ర ఏదైతే అభివృద్ధి చేయటం కోసము పరంపరాగత కృషి వికాస్ యోజన అనే స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. సో ఈ స్కీమ్లో భాగంగానే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ యొక్క సేంద్రియ సేద్యానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, సబ్సిడీ ఇవ్వటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి అసలు ఈ యొక్క పరంపరాగత కృషి యోజన గురించి ఒకసారి చూద్దాము. సో ఇదేంటంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ యొక్క స్కీమ్ లాంచ్ చేయడం జరిగిందండి. సో ఇది అనేది pure central government scheme. So ఇది రాష్ట్ర ప్రభుత్వము sixty to sixty to forty ratio forty ఈ యొక్క రేషియోలో ఖర్చు పెట్టాల్సి ఉంటుందండి. సో మనకి సిక్స్టీ పర్సెంట్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ ఇస్తుంది, ఫార్టీ పర్సెంట్ అనేది స్టేట్ గవర్నమెంట్ చేసుకోవాలి. సో నార్త్ ఈస్ట్ స్టేట్స్ అయితే మాత్రము నైంటీ is to ten నిష్పత్తిలో ఖర్చు చేయాల్సి ఉంటుందండి. సో ఈ పాయింట్ మనం బాగా గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇది ఏం చేస్తుంది అంటే ఏదైతే మనకి రైతులకు సంబంధించి మూడేళ్ళలో క్లస్టర్ని ఏర్పాటు చేయడం, వాళ్ళ సామర్థ్యానికి సంబంధించినటువంటి పనులు కల్పించడం ఇలాంటివి చేస్తూ ఉందని చెప్పి చెప్తున్నారండి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే పరంపరాగత కృషి వికాస్ యోజన పథకము జాతీయ ప్రాకృతిక కృషి పద్ధతి కింద దేశంలో సేంద్రియ వ్యవహారాన్ని ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు అని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా రైతులకి శిక్షణ ఇవ్వటం, వాళ్ళ ఉత్పత్తులను ప్రాసెసింగ్ చేయటం, అదేవిధంగా మార్కెటింగ్ చేయటము, వాళ్ళకి దన్నుగా ఉండడము, ఇలాంటివన్నీ ఈ యొక్క పరంపరాగత కృషి వికాస్ ద్వారా చేస్తూ ఉంటారు. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఆంధ్రప్రదేశ్ అనేది సేద్యంలో ఏదైతే మనకి సేంద్రియ వ్యవసాయం ఉంటుందో దాంట్లో ఫస్ట్ ప్లేస్గా ఉంది అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. అంటే మనకి ప్రజెంట్ సినారియోలో సో ఫస్ట్ ఫస్ట్ సేంద్రియ వ్యవసాయాన్ని ఏ స్టేట్ గవర్నమెంట్ అంటే మనం సిక్కిం అనే గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనము so A P government introduces lesson on India's first Muslim women teacher Fatima Sheikh అని చెప్పి చెప్తున్నారు. సో మనకి ఇది ఫాతిమా షేక్ అని చెప్పేసి ఒక ముస్లిం వ్యక్తి ఈమె. ఈమె ఏంటంటే మనకి రేపు పాఠ్య పుస్తకాలలో ఎవరైతే ఎయిత్ క్లాస్ చదువుతారో ఆ ఎయిత్ క్లాస్లో ఈమె యొక్క లెసన్, ఈమె యొక్క జీవిత చరిత్ర గురించి ఉండాలి అని చెప్పేసి మనకి ఏపీ గవర్నమెంట్ అనేది డిసైడ్ అయిందండి. ఆమె గురించి ఒకసారి చూద్దాము. So Andhra Pradesh government has introduced a lesson on the contribution of Fatima Sheikh in the text books of eighth classes. Very very important అండి. సో ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఈ ఫాతిమా షేక్ గురించి ఒక లెసన్ పెట్టబోతున్నాము అని చెప్పేసి ఏపీ గవర్నమెంట్ డి డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా అసలు ఈ Fatima Sheikh was India's first women Muslim teacher. Very very important, very very important. So ఈ ఫాతిమా షేక్ అనే ఆమె ఎవరట? Fatima Sheikh was India's first women Muslim teacher, first women first women Muslim teacher Muslim teacher అని చెప్పేసి, and one of the India's greatest social reformers and educators. So ఈ సంఘ సంస్కర్త, ఒక మంచి ఎడ్యుకేటర్ కూడా అండి, అంటే మన మంచి ఎడ్యుకేటర్ కూడా అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈమె ఫాతిమా షేక్ అనేది India's first women Muslim teacher అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈమె ఏంటంటే ఏవైతే మనకి సోషల్ రిఫార్మ్ సంఘ సంస్కర్తగా పనిచేశారు అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి కొన్ని స్కూల్స్ని ప్రారంభించి ఆమె ఏదైతే చదువు చదువుకోవాలి, పిల్లలకి చదువు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి ఈమె పాటుపడటం జరిగింది. జ్యోతిరావు ఫూలే కానీ, అదేవిధంగా సావిత్రిబాయి ఫూలే కానీ, అదేవిధంగా సావిత్రిబాయి ఫూలే కానీ వీళ్ళు ఉన్నారు. వీళ్ళతో కలిసి పనిచేసింది ఒకప్పుడు అని చెప్పేసి ఓవరాల్గా మనం గుర్తుంచుకోవాలి. సేమ్ ఏమో ముంబై ముంబైలో జన్మించారండి, మహారాష్ట్ర స్టేట్కి సంబంధించిన ఆమె. సో మనకి ముంబైలో జన్మించారు ఈమె. సో మనకి ముంబై అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో ఈమె జన్మించడం జరిగింది. సో ఈమె ముంబై, ముంబై అంటే మహారాష్ట్ర అండి, మహారాష్ట్ర స్టేట్కి సంబంధించిన ఆమె అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏమో జ్యోతిరావు ఫూలే అండ్ సావిత్రిబాయి ఫూలే ఇలాంటి వ్యక్తులతో కలిసి పనిచేశారండి ఆ టైంలోనే. సో ఈమె గురించి మనం గుర్తుంచుకోవాలి. ఎవరు ఏమంటే ఫస్ట్ ముస్లిం ఉమెన్ టీచర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఇది మనం బేసిక్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది. అదేవిధంగా ఎన్నో తరగతి పాఠ్య పుస్తకాల్లో ప్రవేశపెట్టాలంటే ఎయిత్ క్లాస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏ గవర్నమెంట్ అంటే మనదేనండి, ఏపీ గవర్నమెంట్. సో ఇవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.